హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు my sivahari vlogs. ఇప్పుడైతే మేము చేపల అటుకైతే వెళ్తున్నామండి. ఇంకో పట్టుకుని వెళ్తున్నాం కదా చేపలకి, ఒక నలుగురు అయితే వెళ్తున్నాం. అక్కడ పట్టేటప్పుడు మీకు ఏ విధంగా మేము చేపలు అయితే పట్టుకుంటామో మీకు అయితే చూపిస్తాను. కాలువ దగ్గరికి అయితే వచ్చామండి. ఇప్పుడు కాలువ కిందకి అయితే చూపిస్తాను ఎంత పెద్దగా అయితే కొండ కనిపిస్తుందో. మీకు రెండు కాలువలు అయితే కనిపిస్తున్నాయి కదండి. ఇందులోనైతే చాలా ఫ్లోటింగ్ అయితే ఉందండి. కిందకి మేము పట్టేటప్పుడు కిందకైతే వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకని మేమైతే ఈ చిన్ని కాలువలోకి అయితే వెళ్తున్నాం, ఈ పిల్ల కాలువలోకి. సో మేము వాటర్లో వెళ్తుంటే ఇక్కడైతే మాకైతే చేప అయితే కనిపించింది, బొమ్మడన్ చేప. ఆల్రెడీ ఎడ్లు తొక్కేసి ఇక్కడ మాకు బొమ్మడన్ చేప అయితే చచ్చిపోయి కనిపించిందని మేము వెళ్ళేటప్పుడు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అది బొమ్మడన్ చేప అంటారు మా వైపు అయితే. అదైతే స్మెల్ అయితే రావట్లేదు, ఫ్రెష్గానే ఉంది. కాకపోతే అది చచ్చిపోయి టూ డేస్ అవ్వచ్చు. దాన్ని అయితే మేమైతే వదిలేస్తున్నాం.
ఓకే దొరికినట్టు.
మోసిగే కదా దొరికింది. ఇదిగో ఇందులో ఉంటాయి రా చేపలు, ఈ కన్నంలో ఈ బొక్కల్లో దొరుకుతాయి బాగా చేప. కింద కట్టేసి పైన అనే ఆయుష పని చెయ్యు. మా వాళ్ళు ఇప్పుడైతే ఇక్కడ వల వేయటానికి మంచి స్కెచ్ అయితే గీస్తున్నారు చూడండి. అక్కడ వాళ్ళైతే కింద ఈ విధంగా అయితే కనిపించుకున్నాం ఫ్రెండ్స్. పైనుండి చేపలు వస్తే ఇందులో అయితే ఆగుతాయి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో మీరు ఒకసారి అయితే చూసుకోవచ్చు. అయితే వాళ్ళైతే మనం సెట్ చేసుకున్నామండి. సెట్ చేసుకున్న తర్వాత పైన అయితే వాళ్ళు సోపుకుంటూ వస్తారు. వచ్చిన తర్వాత ఇక్కడైతే పడతాయి. పడిన తర్వాత ఎలా మేము తీస్తున్నాం అనేది మీకైతే వీడియోలో చూపిస్తాను.
రెడీ రెడీ
చూశారు కదా, వాళ్ళైతే ఈ విధంగా సెట్ చేసుకున్నాం. ఇప్పుడు పైన మా వాళ్ళు ఏ విధంగా అయితే చేపలు పడుతున్నారో మీకైతే చూపిస్తాను. పైకి వెళ్ళి మా వాళ్ళు అయితే వాళ్ళ దగ్గర అక్కడ కూర్చున్నాడు. అలానే అక్కడ మా వాళ్ళు అయితే చేపలు పడుతున్నారు.
బాగా క్లియర్ రావాలి మనకు.
ఇప్పుడు కొన్ని చేపలు అయితే పట్టాం ఫ్రెండ్స్. ఇంకా మేము మా కింద వైపుగా చేపలు అయితే వస్తున్నాయి. ఏ విధంగా వస్తాయన్నది మీకైతే ఇక్కడ నుండే చూపిస్తాను. దగ్గరికి వెళ్ళి అయితే తీయలేం కదా.
కొంచెం ముందు ముందు దూరేసేవచ్చు. జాగ్రత్త జాగ్రత్త అంతే. పట్టుకోవడం ముందు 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 ముందు.
మా వాళ్ళు పైనుండి అయితే ఇంకా సోపుకుంటూ వస్తున్నారు. అలానే కింద పట్టుకున్నారు. ఇక్కడ చేపలు పట్టుకున్నాయి అయితే ఇక్కడైతే పెట్టాను చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తున్నాయి కదా. ఇంకా ఇక్కడ ఎక్కడో పారేస్తాం. ఇదిగో ఇది ఏరియా లేదురా నేను
బాబు వెనక ఒరే ఇక్కడ ఉడికిన చేపలు ఏం అల్లగో గట్టి అరే గడ్డి బాతి గరి
కనిపిస్తున్నాయి కదా. ఏది ఓకే,
ఇదిగో పిల్లలు అలా తీరిపోతున్నాయి.
కొంచెం రాయి మీద అన్నాడు ఈరా. ఓడి పెద్ద చెప్పట్టాడు ఫ్రెండ్స్, ఆగండి మీకు చూపిస్తాను. వస్తున్నాను వస్తున్నాను. ఇది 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 పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకోరా.
నేను చూడండి, ఇదిగో అదిగో ఇదిగో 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 ఇదిగో
నువ్వు పట్టుకో, చాలా పట్టుకో, నాకు చూపించు.
ఇల్లు ఇదిగో ఇక్కడ అక్కడ రెండు, ఇదిగో ఇదిగోరా, ఇదిగో ఇక్కడ, ఇదిగో అదిగో నొక్కరా నా చెప్పుతుంటా.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మా బాధలో ఏ విధంగా అయితే మేము పట్టుకుంటున్నామో. చూస్తున్నాను చూస్తున్నాను, ఇక్కడ నుండి కనిపెడుతున్నాను.
ఇంకెక్కడ సార్ అన్న? ఇంకెక్కడ సార్ చేపలు?
అది ఏం చేస్తున్నాడు? ఏడుతున్నాడా లేక ఏం చేస్తున్నాడు? అది
ఈసారి తీసారా నీ వీడియో?
ఓకే ఓకే, అక్కడ గర్ర వచ్చిందంటే ఫ్రెండ్స్, గర్ర తీస్తున్నాడు చూడండి.
మార్నింగ్ రా. కాదు
శివనారా పెద్దనంట పెద్దనంట.
అమ్మ బాబోయ్,
గర్రెలు గర్రెలు బాగుంటుంది. ఈ గర్రెలు ఇవి బాగుంటుందా?
ఇక్కడ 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 పరిచయ.
బాగుంటాయి నీకు.
ఈ మీరు ఏ ఎందుకు వచ్చినా కదా కదా సేవ పడకపోతే
వెళ్తున్నాను కదరా నేను. ఇక బొమ్మడు ఏదో ఒకటి దీని కింద ఉంది, రాయి కింద. బాబు
సేటు
ఏందా ఉందా?
మరి బొచ్చు ఎదగనది బొచ్చు అని కదా పక్క
కొట్టు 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 కొట్టు.
బొచ్చుకి బొమ్మలు కొంచెం ఆరు తెలియదు దానికి.
అని బొమ్ముడు రా నేను ఎందుకు అది చూసి కొడుకు నీకు దాని కింద నీకు
అది భూములు కాదు.
అదే ఇంకోటి చేప ఉంటుంది అక్కడి, అక్కడ చేప తీరా,
వచ్చి ఆ కలుగులేసాను
ఆగరా
అక్కడ ఉంటుంది ఇంకోటి.
కలుగులేసాను.
బొచ్చుకి బొమ్మలకు తేడా తెలియదు బయట అంటే మరి ఏం పడుతుంది?
మేము ఇక్కడ చేపలు పడుతుండగా మాకు ఇక్కడ పీత అయితే ఒకటి కనిపించింది. పీత కూడా మీకు పట్టుకుంటాం మేము. మామిడి పీతను ఏ విధంగా పట్టుకుంటున్నాడో చూడండి. ఇటు కన్నం లేదు.
ఉన్నప్పుడే రాయి ఎత్తేయాలి నువ్వు.
వస్తున్నాను వస్తున్నాను అని చెప్పు.
చూసుకుంటున్నావుగా
చెయ్యిలు ఎట్టి పెట్ట చెయ్యిలు పెట్టమనేసి
ఎట్టు పెద్ద కాదు అది.
గండు పీత. అయితే కింది వరకు వెళ్ళైతే చూసి వస్తున్నామండి. మాకైతే కొన్ని చేపలు అయితే దొరికినాయి. నేను ఇంకా పైకి వెళ్ళి మాకు ఎన్నైతే పడ్డాయో వాళ్ళకి ఏమేమి పట్టారో నేనైతే చూపిస్తాను మొత్తం అన్నీ. మేము ఇంకా జట్టు చాలా తక్కువ మంది అయితే వచ్చామండి. తక్కువ మంది అంటే ఐదుగురు మాత్రమే వచ్చాము. ఐదుగురు రావడం వల్ల మాకు ఆ వాళ్ళకి తగ్గట్టు పట్టుకోవడానికి అయితే ఎక్కువ మంది లేరు. అందుకని ఈ విధంగా అయితే పట్టుకుంటున్నాం. అలానే ఆ వాళ్ళకి వచ్చి దగ్గర దగ్గర ఒక పది పదిహేను మంది వరకు అయితే వాళ్ళు వచ్చి మాకు పట్టుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది. అంతమంది వస్తాయి. ఇప్పుడు మేము ఐదుగురమే కాబట్టి వాళ్ళు అలా పెట్టేసి మేమైతే పట్టుకుంటున్నాం. అలా చచ్చిపోయినాయి రా అవన్నీ. ఇదిగో
పట్ల గర్లు వదిలేస్తారు, మంచి టేస్ట్ ఉంటుంది. రోస్ట్ రోస్ట్ చేసి వేసేస్తే పళ్ళులోకి
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని చేపలు అయితే పడ్డాయి మాకు.
ఒక్కొక్క గరికి ఒక్క చిక్కు వెళ్ళిపోద్ది పళ్ళు.
మాకు ఈ ప్లాన్ అంతా వేసేది అతనే కనిపిస్తున్నాడు కదా, ఆ అబ్బాయి కొంచెం మాకు ప్లాన్ వేసి ఈ విధంగా మనం పట్టుకుందారు అని చెప్పింది.
సిండికేట్ మెంబర్ సిండికేట్ మెంబర్
ఆ అబ్బాయి చెప్తేనే మనం ఈ టైంలోనైతే చేపలకి అనేది రావడం జరిగింది. లేకపోతే ఇప్పుడైతే మేము చేపలకి రాం. వలందాకా వేస్తాం కదా, ఇప్పుడు వల అయితే తీస్తున్నాం మేము. మొత్తం తీసుకుని అయితే కిందకైతే వెళ్ళిపోతాం. కింద మేము పట్టుకోవాలనుకుంటే వేరే వేరే ప్లేస్లో వేసి పట్టుకుంటాం, లేదంటే వెళ్ళిపోతాం. మీకు అవి కూడా పూర్తిగా చూపిస్తాను. ఇప్పుడు కిందకి వెళ్ళేటప్పుడు కూడా ఏ విధంగా అయితే పట్టుకుంటున్నాం అనేది. ఈ కింద వాళ్ళు కూడా చిక్కునే అవకాశాలు అవకాశాలు అయితే ఉన్నాయి, చూపిస్తాను ఏమన్నా ఇంట్లో చిక్కున్నాయేమో. చూడండి వాళ్ళు మా వాళ్ళు అయితే ఏ విధంగా అయితే తీస్తున్నారో. వేసేటప్పుడు బాగానే వేసుకోవచ్చు, కానీ తీసేటప్పుడు మాత్రం మొత్తం ఆ చెత్త అంతా తీసుకొని పడేయడానికి మాకైతే ఇబ్బందిగా చాలా ఇబ్బంది అయితే అవుతుంది.
ఇచ్చే సొగడికి
లాస్ట్కి మేము చేపలన్నీ పట్టిన తర్వాత ఇన్ని అయితే వచ్చినాయండి. ఇప్పుడు వరకు మీకు పట్టినవన్నీ చూపించాను కదా, ఏ విధంగా అయితే మేము పట్టామో చేపలు.
చాలు ఇంకా ఆ రెండు బొమ్మలు ఇచ్చే.
ఇప్పుడు మా అందరికీ ఈ వాటాలు అయితే వేసుకుంటున్నాం. వాటాలు వేసుకుని ఎవరు ఇంటికైతే పట్టుకెళ్ళరు, మొత్తం అన్ని ఫ్రై చేసుకుని ఒక దగ్గర తింటాం మేమైతే.
పళ్ళు చెప్పుకొని
ఎవరే చెప్పకూడదు.
ఎవగడ ఎవగడదట.
భలే పంచుకోలు వచ్చారు రా. ఇటు మా పెద్ద అత్త ఇతనే తీసుకొచ్చినాడు. ఆ పెద్ద చేపలన్నీ ఒకరికి వేసేసాడు.
సరిగ్గా పంచ భారీ
ఎవరికి ఎవరు చూడు చూడరా.
సరిగ్గా పంచకపోతే కారచుకుని కూడా అందరినీ.
వాళ్ళ ఆవిడ మొత్తే ఇంకో ఏది చెప్తేనే
ఇందులో చిన్నదరా ఇది.
అంటే బొమ్మలు పక్కన తిట్టడు.
కాకినాడ వెళ్తాడు
కాకినాడ పోతున్నాను తమ్ముడు.
అదేసి
ఇంకో వల మూసినోడికి ఇచ్చేద్దాం. ఎందుకు కానీ ఎందుకు పట్టుకోమా వల ఎవడ మోస్తే ఇంకో
ఇచ్చేస్తాను, వెళ్తాను, వాళ్ళు మోసేస్తాను.
బాగుంటుంది బట్టి తింటుంది అది బాగుంటుంది.
అని వెళ్ళి తీసేసుకోరా అని వెళ్ళే బొమ్మడు తీసుకో.
నీ ఒరే బొంబుడం గట్రా
ఏముంది
అదే నా ఆటోలో
తింటాను శివ నేను.
అంటే బొమ్మలు ఎక్కడ
అదే కాదు బొమ్మడు అదే
నీకు వద్దు ఎలా తింటారు కదా.
మీ తినవరా బాబు దాన్ని.
అదే అదే బయట మామూలు అయితే.
అది తీసేద్దాం.